చండ్రుగొండ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం పాత్రికేయుల సమావేశంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు బూజా నాయక్ మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను మండలంలోని ఒక ట్రైబల్ ఏరియా అయినటువంటి బెండలపాడు గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద గ్రామంలోని పథకాల లబ్ధిదారులకు అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ నేరుగా లబ్ధిదారులకు పత్రాలు అందచేయగా ఒక పండగ వాతావరణంలాగా సంతోషంగా వారి ముఖంలో ఆనందాన్ని వ్యక్తపరిచారు. జారే ఆదినారాయణ గ్రామ సభలోని అర్హత ఉండి పథకాలకు పేర్లు రాని వారు ఇప్పుడే చెప్పమని, వెంటనే పథకాలు అందజేస్తామని చెప్పగా గ్రామ సభలో ఎవరూ మాకు పథకాలు అందలేదని చెప్పలేదు. కానీ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు సాయంత్రం సమయంలో లబ్ధిదారులకు పత్రాలు అందజేసే క్రమంలో లబ్ధిదారులతో వాగ్వాదానికి దిగారు. లబ్ధిదారులు టీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదంతో అనుకోకుండా ఒకరికి స్వల్ప గాయమైందని దానికి మా మండల కాంగ్రెస్ తరపున అవడంతో సానుభూతి తెలుపుతున్నామన్నారు. గతంలో ప్రజలకు పథకాలు అందచేయడంలో టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. తెలంగాణ ప్రభుత్వం పథకాలను చూసి ఓర్వలేక గొడవలు సృష్టించొద్దని మరొకసారి హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రౌడీయిజం చేశారు, కాంగ్రెస్ పార్టీ గుండాలని చెప్పి నిన్న కొన్ని సంఘటనల్లో చెప్పడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టడానికి ఫస్ట్ విడతగా ఈ మండలం నుంచి ఒక ట్రైబల్ ఊరు, ఒక బెండాలపాడు ట్రైబల్ ఊరికి ఎంచుకోవడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారే స్వయంగా వచ్చి అధికారులతో అందరూ కలిసికట్టుగా లబ్ధిదారులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రొసీడింగ్ కాపీలు కూడా శాంక్షన్ కూడా అక్కడే మీ చేతికి ఇస్తామని చెప్పేసి అన్నారు. అదే ప్రకారంగా ఇచ్చారు. బ్రహ్మాండంగా కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి లబ్ధిదారులు మరి అలాగే ఆ గ్రామస్తులు మరి అధికారులు అందరూ కూడా ఎమ్మెల్యే గారి పక్షాన అందరూ కూడా వచ్చి మంచి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ నాయకులు కొందరు పనిగట్టుకొని ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి పన్నాగంలో భాగంగా ఆ గ్రామంలో జరిగినది ఒకటైతే ఇంకొక రకంగా దాన్ని క్రియేట్ చేశారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే 1 గంటకి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే టైంలో 1 గంటకు ఆ యొక్క గ్రామ సభలు స్టార్ట్ అవుతాయి. ఆ సందర్భంగానే కరెక్ట్గా 1 గంటకి మన ఎమ్మెల్యే గారు వచ్చారు, అధికారులు అందరూ వచ్చారు, అక్కడ బెనిఫిషర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ గ్రామంలో బెనిఫిషరు ఆయన సమక్షంలో ఆ కార్యక్రమం జరిగింది. జరిగిన తర్వాత 4 గంటలు జరిగిన యొక్క సంఘటనని ఈ గ్రామ సభలో రభస జరిగిందని చెప్పుకోవడం చాలా పొరపాటు అని చెప్పి మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వారి వ్యక్తిగతం కావచ్చు, వారి యొక్క నిన్న జరిగిన యొక్క సంఘటనని కూడా మేము కూడా విచారం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏదైతే మన పొడియం రవికి దెబ్బ తాకినందుకు మేము కూడా సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. పొడియం రవికి ఎవడు కూడా ఒక దెబ్బ కూడా కొట్టలేదు. అక్కడ జరిగిన సంఘటనలో ఎంఆర్ అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసులో ఎండిఓ గారు ఉంటానా, కొందరు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీరంటే ఎండిఓ నేను గ్రామ పంచాయతీ ఆఫీసులో ఉన్నానంటే అక్కడ ఒకళ్ళిద్దరు చేరుకొని ఎండిఓ గారిని ఈ ప్రభుత్వం మీద బురద చల్లే విధంగా ఈ అన్ని ఫేక్ పథకాలు, ఈ పథకాల్లో మీరు ఎక్కడ ఇక్కడ ట్రైబల్ని మోసం చేసే విధంగా ఉంది అనేది మాట్లాడుతున్న సందర్భంలో అక్కడ ఉన్న కొట్ట రాము అనే వ్యక్తి మా గ్రామంలో ఎమ్మెల్యే గారు వచ్చారు, అధికారులు వచ్చారు, ప్రభుత్వ పథకాలు మాకు సమగ్రంగా జరుగుతూ ఉన్నాయి, ఈ సందర్భంలో మీరు ఇలా మాట్లాడకూడదని చెప్పి అన్న సందర్భంలో మాట మాట పెరిగింది వాస్తవం. దీన్ని గ్రామ సభలో జరిగినట్టుగా క్రియేట్ చేయటం వారి యొక్క ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దీన్ని వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుకోవడం దారుణం అని చెప్పి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా సమగ్రంగా ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి నేను చెప్తా ఉన్నాం.
అన్నా,
జరిగిన సంఘటన వేరైతే ప్రభుత్వం మీద బురద చల్లే విధంగా వారు మానుకోవాలా?
ఈ బర్ర సురేష్ అన్న ఫోన్ చేయమంటే చేసిన,
మానుకోకపోతే గతంలో మీకు జరిగిన పరిణామాలు గుర్తు చేసుకోండి, మరలా మీరు ప్రజల ముందు మట్టి గరిచిపోతారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
ఫోన్ చేయమన్నాడు చేసిన. ఇక్కడ పార్టీ
మేము ఈ విషయానికై కొందరు మరి అక్కడ చిన్న సంఘటనకి వాళ్ళు గలాబా జరుగుతుంటే మళ్ళా ఈ రవి అనే వ్యక్తి విడిపించడానికి వచ్చాడు. వాడు కూడా పాపం ఎవరికి కూడా ఆయన గారు కొట్టానికో ఇంకో రాలేదు. ఆ సందర్భంలో అతనికి కింద పడ్డది వాస్తవం, దెబ్బ తాకింది వాస్తవం. ఆయనకు దెబ్బ తగిలినందుకు మేము కూడా సానుభూతిగా మేము ఆయన కూడా అటు జరగకుండా ఉండాల్సిందని మేము అందరం కూడా పార్టీ పరంగా మేము కూడా కోరుకుంటూ ఉంటాం. ఈ విషయాన్ని పెద్దగా చేసి ఈ విషయాన్ని ప్రభుత్వం మీద జల్లే విధానం మానుకోకపోతే మీకు పుట్టగతులు కూడా ఉండవని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి మీరు మానుకోండి. అక్కడ ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్పాడు, ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మీరు రండి, ఇప్పుడే ఇస్తాం మీకు, ఈ నిరంతరం యొక్క ప్రాసెస్ ఇది, ఎవరికి అన్యాయం జరగదు అని చెబితే హర్షదానాలతో ఆ గ్రామంలో పూలు చల్లుకుంటూ ఎమ్మెల్యే గారిని గౌరవించి సన్మానాలు చేసి ఆ లబ్ధిదారులు అంత ఆనందంగా ఉంటే ఆ చూడలేక బిఆర్ఎస్ పార్టీ బురద జల్లుతుంది. ఇది వాళ్ళు మానుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తాం.
చారిత్రక ఘట్టం అని చెప్పేస్తే హేళన చేశారు. మా ఊర్లో 242 ఇళ్లకి ఏకకాలంలో పర్మిషన్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. కొంతమంది వచ్చారు, రాలేదు. దాంట్లో 70% బీఆర్ఎస్ వాళ్ళకే వచ్చాయి. నేను లిస్టు బై లిస్టు పేర్లతో నేను ప్రూవ్ చేయగలుగుతాం. నేను ఎవరికి కాంగ్రెస్ కార్యకర్తలు జెండా బట్టి మోసిన వాళ్ళకు కూడా దాంట్లో రాకపోతే కూడా బాధపడలేదు, దాని గురించి లేదు. రభస చేయాలి అని వాళ్ళు డిసైడ్ అయినప్పుడు గ్రామంలో ఎవరు కూడా సుముఖంగా లేరు. ఎందుకంటే మా అందరికీ ఎమ్మెల్యే గారు ఒక కులము, మతము, పార్టీ అనేది లేకుండా అందరికీ లబ్ధి చేకూర్చారు. 242 మందికి ఒకేసారి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చారు. దానికోసం ఎంత సంతోషంగా అంటే ఒక పండగ వాతావరణం చేసుకోవాలని చెప్పి వాళ్ళందరూ అయిన తర్వాత అక్కడ అధికారులు జిల్లా స్థాయి అడిషనల్ కలెక్టర్ గారి నుంచి మొదలుకొని సిఏ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడో గారు, ఎమ్మెల్యే గారితో పాటు అనేక మంది అధికారుల సమక్షంలో అంత సవ్యంగా అంత సంతోషంగా సభ నడిచిన తర్వాత ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారు పోతూ కూడా మీరు బెనిఫిషియర్స్ని ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీ ఆఫీస్ పిలిపించకండి, ఇక్కడే ఒక అర్ధగంట భోజనం చేసి మీరు ఇచ్చి వెళ్ళండి అని మా ఊరి మీద ఉన్న శ్రద్ధతోటి అంత మంచిగా చెప్పి వాళ్ళు పాపం భోజనం చేసి కూర్చొని ప్రతి బెనిఫిషియరీకి దగ్గరుండి వాళ్ళ నియామక వాళ్ళ పత్రం అందజేసి సంతోషంగా అందరూ వెళ్ళిపోయారు ఇళ్ళకి. అక్కడ ఎవరూ లేరు. అంత మంచిగా జరిగిన కార్యక్రమాన్ని ఏదో రూపాన ప్రతి చోట గ్రామ సభలో రచ్చ, గ్రామ సభలో రచ్చ. అక్కడ మీరు పూర్తిగా గమనించండి, ఆ న్యూస్లో వచ్చే వార్తను పూర్తిగా గమనించండి. ఒక బాధితుడు ఏమని చెప్పాడు? గ్రామ సభ అయిపోయిన తర్వాత నేను పంచాయతీ ఆఫీస్కి ఎంపీడో గారు పిలిచారని చెప్పాడు. ఈ వాస్తవం మీరు గ్రహించండి. అలా చెప్పినప్పుడు ఒక జిల్లా అధ్యక్ష బాధ్యతలో ఉండి రేగా కాంతారావు గారు ఏమని విమర్శించారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి? గ్రామ సభలో పార్టీ వాళ్ళు మా బీఆర్ఎస్ కార్యకర్తలు పోయి ప్రజలకు న్యాయం జరగట్లేదని అడుగుతుంటే కాంగ్రెస్ రౌడీ గుండాలు రౌడీజం చేశారని చెప్పారు ప్రెస్ మీట్లో. లైవ్ ఉంది అందరి దగ్గర. మరి బాధితుడేమో గ్రామ సభ అయిపోయింది, నేను పంచాయతీ ఆఫీస్లో ఎంపీడీ గారు నాకు ఫోన్ చేస్తే వెళ్ళానని బాధితుడు లైవ్లో అదే దాంట్లో ఉంది. మరి రెండిట్లో వాళ్ళకే కమ్యూనికేషన్ లేదు, వాళ్ళలోనే క్లారిటీ లేదు. ఎంతసేపు ప్రభుత్వాన్ని మేము ఇది చేసాం అది చేసామని మా మీద బురద చల్లటం తప్ప వేరే ఆలోచన అనేది లేదు. ఇదొక్కటి గమనించండి దయచేసి. ఇక్కడ ఎమ్మెల్యే గారు అక్కడ ప్రజల సమక్షంలో, మీ పత్రికా ముఖ సమక్షంలో, అధికారుల సమక్షంలో ఎవరికైనా ఇంతమందికి ఇచ్చిన తర్వాత ఏ ఒక్కరికి రాలేదని నా కాడ రండి, ఇప్పుడే నేను శాంక్షన్ చేస్తా అని పత్రికాముఖంగా అందరికి చెప్పినప్పుడు, లైవ్ ఫుటేజ్ ఇచ్చినప్పుడు నీకు బాధ ఉంది, సరే నువ్వు పోరాడే వ్యక్తివి, నీ కార్యకర్త కోసం, నీ పార్టీకి పనిచేసేవాడి కోసం నువ్వు పోరాడుతున్నావు, తప్పు లేదు. మేము పనిచేస్తాం, మీరు పనిచేయండి. ఇవాళ మేము అధికారంలో ఉంటారు, రేపు మీరు అధికారంలో ఉంటారు, అది సహజం. కానీ మీరు అదే ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి సార్ ఫలానా బాధితుడికి రాలేదు, ఈయనకు న్యాయం చేయండి అని అడగొచ్చు కదా. మేము కాదంటే మేము ముందుకు వస్తానొచ్చు. ఎవరికీ సంబంధం లేదు, ప్రభుత్వానికి కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మాకు కానీ సంబంధం లేదు. అక్కడ ప్రభుత్వాన్ని తప్పుడు దోవ పట్టిస్తూ ప్రభుత్వాన్ని కించపరిచి మాట్లాడినప్పుడు అందరూ మా ఎమ్మెల్యే గారి లెక్క మా నాయకుల లెక్క శాంతంగా ఉండాలని ఉండదండి. ఉంటాడు ఎవడో ఒక కార్యకర్త, వానికి ఆవేశం వస్తుంది, క్షణిక ఆవేశంలో నా ప్రభుత్వాన్ని ఎందుకు తిడుతున్నావురా అని అడుగుతాడు. ఆ తోపులాట మధ్యలో పాపం అమాయకుడని ఈ పొడెం రవి అనే వ్యక్తి, యాక్చువల్గా అతని గురించి చెప్పడం అనేది కాదు, కానీ తోపులాటలో కింద పడ్డాడు, ఆ దెబ్బ తగిలింది, చిన్న రక్తం జరిగితే దారాలు కాస్తే దానికి ప్రత్యేక ఎంత బాధపడ్డారో మా ఎమ్మెల్యే గారు, అసలు అంత దాకా ఎందుకు వెళ్ళింది అని ఎమ్మెల్యే గారు బాధపడ్డారు. అసలు మన దాంట్లో శాంతంగా వెళ్ళాలి వద్దు అనేది దాన్ని వక్రీకరించి రౌడీజం గూండాయిజం ఇవన్నీ అనేది పొరపాటు అండి. ఇప్పటికైనా మీ బుర్రజల్లుడు మానుకోండి. దీని మాత్రం వాస్తవంగా మీరు ఊర్లో విచారణ చేసుకున్నా ఇలాగే ఉండాలి, దీంట్లో ఎక్కడా కల్పితం లేదు. ఇంకోసారి ప్రభుత్వం గురించి కానీ ఎమ్మెల్యే గారి గురించి కానీ రేవంత్ రెడ్డి గారి గురించి కానీ తప్పుడు కూతలు కూసి ప్రభుత్వాన్ని ఎదురు చేయాలని చూస్తే మాత్రం ఏ కార్యకర్త కూడా ఊరుకోడు. ఎందుకంటే వాడి లబ్ధి పొందుతున్నారు ప్రభుత్వం నుంచి. అంతవరకు మీరు అలా తప్పుడు ప్రచారం చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.